ప్రభుత్వాలు మారినా, పేర్లు మారినా, ముఖ్యమంత్రులు మారినా రాజశేఖర్ పెట్టిన పథకాన్ని ఎవడో తీయలేకపోయాడు. అదేవిధంగా ఈరోజు మన నాయకుడు jagan mohan reddy గారు, మా నాన్న డిగ్రీ పిల్లలు చదివితే నేను చిన్నపిల్లలు చదివిస్తానని ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లలందరికీ కూడా అమ్మఒడి అనే కార్యక్రమాన్ని పెట్టి అందరినీ ఆదుకున్నాడు jagan mohan reddy గారు. అదేవిధంగా మన jagan mohan reddy గారు చేయూత, నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలు పనిలోకి వెళ్ళారు. అదే వయసులో వాళ్ళ అమ్మమ్మలు తాతలు అయ్యే సమయం పనిలోకి వెళ్ళారని వాళ్ళందరికీ కూడా చేయూత కార్యక్రమం పెట్టి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చే కార్యక్రమం చేశారు. ఇది ముఖ్యమంత్రులు అంటే. రేషన్ బియ్యం పెట్టారు ఎన్టీ రామారావు గారు, ఫీజు రీయింబర్స్మెంట్ ఆరోగ్యశ్రీ పెట్టారు రాజశేఖర రెడ్డి గారు, అమ్మఒడి చేయూత పెట్టారు మన jagan mohan reddy గారు. ఇంకా మిగిలిపోయిన ముఖ్యమంత్రి ఎవడమ్మా? చంద్రబాబు నాయుడు. ఇంతమంది ఉన్నారు కదా ఇక్కడ. నేను ఒక విషయం టైం ఇస్తాను. చంద్రబాబు నాయుడు పేరు మీద ఒక్క పథకం ఉందంటే వాళ్ళ సన్మాస్తాను. చంద్రబాబు నాయుడు పథకం ఉందా? ఒక్కసారి లేదు చంద్రబాబు పేరు మీద పథకం అంటే ఇలా చెయ్యెత్తి అందరికీ కనబడరా? లేదు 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 లేదు. సంతోషం తల్లి. చంద్రబాబు నాయుడు అంత దౌర్భాగ్యుడు, ప్రజల్ని మోసం చేసి అబద్ధాల హామీలు ఇచ్చి రెండు వేల తొంభై నాలుగులోనేమో మామనే ఓడిచి, తొంభై తొమ్మిదిలో ఏమో దొంగ పొత్తులు పెట్టుకుని, రెండు వేల పద్నాలుగులో ఇదే పవన్ కళ్యాణ్ తోటి బీజేపీ తోటి దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి అందరినీ మోసం చేసి ఒక్క పథకం కూడా లేనివాడు చంద్రబాబు నాయుడు. కనుక ఇటువంటి చంద్రబాబు నాయుడిని పక్కన ఉంది బంగాళాఖాతం, ఇటువంటి బంగాళాఖాతంలో కలిపేవాలని జగనన్న విన్నవించుకుంటున్నాను. ఈరోజు జగనన్న ఇన్ని పథకాలు పెట్టారు. అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, చేయూత, చేదోడు, సున్నా వడ్డీ, ఆసరా, వాహనమిత్ర, లానేస్తో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు పెట్టారు తల్లి. ఇన్ని పథకాలు పెట్టారు కదా, ఇంతమంది ప్రభుత్వ వ్యవస్థ పనిచేసింది కదా, ఎవరైనా ఎక్కడైనా ఒక్క రూపాయి లంచం ఇచ్చారమ్మా మీరందరూ? ఒక్క రూపాయి లంచం ఇచ్చారా? లంచాలు లేని ప్రభుత్వం ఏదైనా ఉంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం, jagan mohan reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అది జరిగిందని ఖచ్చితంగా చెప్పగలం. తెల్లారుజామున ఐదు గంటల మీ ఇంటికి వచ్చి తలుపు కొట్టి పెన్షన్ ఇచ్చారు. పథకం ఏమైనా మీరు అయితే మీ ఇంటికి వచ్చి రాశారు. ఇంత మంచి ముఖ్యమంత్రి, వ్యవస్థను ఇంత బాగు చేసిన ముఖ్యమంత్రిని మనందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో జేజేలు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాలంటీర్స్కి వాలంటీర్స్కి సెక్రటరీలకి వాలంటీర్స్కి, సెక్రటరీస్కి, అదేవిధంగా ప్రభుత్వ అధికారులకి జగనన్న ముఖ్యమంత్రి కూడా లంచాలు లేని ప్రభుత్వాన్ని తీసుకొచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మన కాకినాడ పట్టణ ప్రజల ద్వారా తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఎనిమిది నిమిషాలు టైం ఇచ్చారు అన్నప్పుడే ఒకటేసాడు, అప్పుడే ఒక్క రెండు నిమిషాలు. చాలా సంతోషం. కంక్లూజన్కి వద్దాం. జగనన్న ఏ మీటింగ్కి వెళ్ళినా నా వల్ల మీరు ప్రతిఫలం పొందుంటే, నా కుటుంబం ద్వారా మీరు ప్రతిఫలం పొందుంటే మీరు ఆశీర్వదించండి, నన్ను గెలిపించండి అంటున్నారు. ఇన్ని పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రి మన కాకినాడలో తొంభై నాలుగు వేల కుటుంబాలు ఉంటే ఎనభై నాలుగు వేల కుటుంబాలు జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాల పథకాలు వస్తున్నాయి. ప్రతి కుటుంబంలోని jagan mohan reddy గారు ప్రతిఫలం పొందింది. కనుక రాబోయే ఎలక్షన్లో jagan mohan reddy గారిని దీవిస్తాం, jagan mohan reddy గారిని గెలిపించుకుంటాం అన్న వాళ్ళందరూ ఒక్కసారి చేతులు ఎత్తండి తల్లి, ఒక్కసారి చేతులు ఎత్తండి. సంతోషం. మీరు ఎత్తిని చేయిని రాబోయే తొంభై రోజుల్లోనూ మీ గుండెల మీద వేసుకుని అన్నా నీ కోసం పనిచేస్తాం, అన్నా నీ కోసం ఉన్నాం. చంద్రబాబు, పవన్ బాబు, లోకేష్ బాబు ఎన్ని బాబులు నమ్మం, మాయ మాటలు నమ్మం, ప్రలోభాలకు గురవం, కుల మతాలు చూడం, నిన్ను గెలిపించుకుంటామని చెప్పి తొంభై రోజుల తర్వాత మీ చెయ్యిని తీసి మీ ఓటుని ఫ్యాన్ గుర్తు మీద వేసి అప్పుడు రిలాక్స్ అవ్వండి. రాబోయే రోజులు ఈ తొంభై రోజుల్లోనూ చాలా వేషాలు చూస్తాం, చాలా మాయ మాటలు నమ్ముతాం, ప్రతిపక్ష వాళ్ళు చాలా కుట్రలు చేస్తారు. దయచేసి ఎవరు నమ్మొద్దు, జగనన్న గెలిపించుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక చాలా మంది పెన్షన్లు వచ్చారు అన్న, మా అందరి ఆయుష్ తీసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు కలకాలం ఉండి ఈ పేదవాళ్ళకు ఉపయోగపడాలని ఒక్కసారి కాకినాడ పట్టణ ప్రజలందరూ కూడా నిలబడి రెండు చేతులు పైకెత్తి జగనన్ని ఆశీర్వదించి, అన్నా మా ఆశీర్వాదాలు తీసుకో, మా ఆయుష్ కూడా తీసుకో, జగనన్న నువ్వు ముఖ్యమంత్రి అవ్వు, రాబోయే రోజుల్లో నువ్వు ప్రజలకు ఇంకా ఉపయోగపడాలని మిమ్మల్ని కోరుకుంటూ చాలా సంతోషం. ఈరోజు కాకినాడ పట్టణంలో సంక్షేమ పరంగా అన్ని అభివృద్ధి చేశామన్నా, అభివృద్ధి పరంగా అన్ని రోడ్లు, డ్రైన్లు, కల్వర్ట్లు కాకినాడలో ప్రతిపక్ష వాళ్ళు నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఏ డివిజన్ మీరు వెళ్ళండి, ఎక్కడ రోడ్డు లేదంటే నన్ను అడగండి, ఎక్కడ కాలువ లేదంటే అడగండి, ఎక్కడ డ్రైన్ లేదంటే అడగండి. ఛాలెంజ్గా చెప్తున్నాను, అభివృద్ధి కాకినాడ చేయగలిగాం, సంక్షేమం నవరత్నాల్లో సంక్షేమం చేయగలిగాం. పదివేల మంది ఇల్లు కడతాను ఎలక్షన్లో చెప్పాం నేను మీ ఎంపీ మేడం గారు. కానీ జగనన్న మనసు పెద్దది. చంద్ర పదివేలు కాదు, నీ కాకినాడకి ఎంతమందికి అంత అయ్యి నేను అపార్ట్మెంట్ కట్టమన్నాను. అపార్ట్మెంట్లు కాదు, ఒక సెంటు భూమి ఇద్దాం, తూర్పు అవుతుంది, పడమర అవుతుంది, దక్షిణం అవుతుంది, ఉత్తరం అవుతుంది, నేల అవుతుంది, ఆకాశం అవుతుంది. అలా ఉండాలి తప్ప అపార్ట్మెంట్ కడితే ఎదురింటి వాడు ఎవడో, పక్కింటి వాడు ఎవడో, వెనకంటి వాడో తెలియదు మనకి. అందుకని ఒక సెంటు భూమి ముప్పై వేల మందికి ఇచ్చి ఆరు వందల యాభై ఆరు కొని ఫిల్లింగ్ చేసి అందరికీ పట్టాలు ఇచ్చాం. ఇంత మంచి జగనన్న బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్న ఒక్కడే ఒకటన్నా, కాకినాడ పట్టణంలో అన్ని డెవలప్మెంట్లు చేయగలిగామన్నా. మాకు ఎప్పుడో బ్రిటిషర్స్ కాలం నాటి వాటర్ మేనేజ్మెంట్ ఉంది. మధ్యలో నాన్నగారు ఏపీఎంఐడిసి ప్రోగ్రాంలో రెండు వందల నలభై కోట్లు రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇచ్చారు. అప్పుడు వాటర్ ట్యాంకులు కట్టుకున్నాం, కానీ వాటర్ సోర్స్ తక్కువ ఉందన్న. అట్లగట్ల నుంచి సుమారు నలభై ఏడు కోట్ల రూపాయలు అవుతుంది. Separate water treatment, separate pipe line Jagannathapuram అనే ప్రాంతానికి మీరు నలభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అన్న. మీరు కాకినాడ రావటం, మా పట్టణ ప్రజలను కలటం చాలా అదృష్టవంతులుగా భావిస్తూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీ కోరిక ఏదైతే ఉందో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలవాలని అనుకున్నారో కాకినాడ పట్టణాన్ని మొట్టమొదటిగా ఈ నూతన సంవత్సరంలో మీకు గిఫ్ట్గా ఇస్తామని మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ధన్యవాదాలండి. తర్వాత వై.